నేను పాడబో ఈ గీతము రాజ్ కుమార్ చిత్రంలోనిది. ప్రస్తుతం భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. జానకి అనుకోలేదు రాముని సతి కాగలనని ఏనాడు, జానకి అనుకోలేదు రాముని సతి కాగలనని ఏనాడు. ఆనాడు ఎవరు అనుకోనిది ఈనాడు మనకు నిజమైనది. ఆ రామాయణం మన జీవన పారాయణం. రాముడు అనుకోలేదు జానకి పతి కాగలనని ఆనాడు. చెలి మనసే శివధనుసైనది, తొలి చూపుల వశమైనది, వలపు స్వయం వరమైనప్పుడు గెలువనిది ఏది? చెలి మనసే శివధనుసైనది, తొలి చూపుల వశమైనది, వలపు స్వయం వరమైనప్పుడు గెలువనిది ఏది? ఒక బాణం ఒక భార్య అన్నది శ్రీరాముని చిరయశమైనది. శ్రీవారు ఆవరమిస్తే సిరులన్నీ నావే, తొలి చుక్కవు నీవే, చుక్కానివి నీవే, తుదిదాకా నీవే, మరు జన్మకు నీవే. ఆ జానకి అనుకోలేదు రాముని సతి కాగలనని ఏనాడు. సహవాసం మనకు నివాసం, సరిహద్దు నీలాకాశం, ప్రతి పొద్దు ప్రణయావేశం, పెదవులపై హాసం. సహవాసం మనకు నివాసం, సరిహద్దు నీలాకాశం, ప్రతి పొద్దు ప్రణయావేశం, పెదవులపై హాసం. సుమహారం మన సంసారం, మణిహారం మన మమకారం, ప్రతిరోజు ఒక శ్రీకారం, సరస శృంగారం. కలలన్నీ నావే, తెలికానివి నీవే, కలకానిది నావే, కలలన్నీ నావే. ఆ ఆ.
రాముడు అనుకోలేదు జానకి పతి కాగలనని ఆనాడు. ఆనాడు ఎవరు అనుకోనిది ఈనాడు మనకు నిజమైనది. ఆ రామాయణం మన జీవన పారాయణం. రాముడు అనుకోలేదు జానకి పతి కాగలనని ఆనాడు. లా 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 లా. లా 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 లా.
హాయ్ హలో అండి, పాట విన్నారు కదా. ఈ పాట మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీకు ఇంకేదన్నా పాట కావాలంటే కామెంట్ రూపంలో చెప్పండి. మీ మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. బాయ్ అండి.